కళ్యాణ లక్ష్మి పథకం వర్తింపచేస్తానని ఓ congress నాయకుడు చేతివాటం ప్రదర్శించాడు. కరీంనగర్ జిల్లా తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీకి చెందిన కాంచన చంద్రకళ తన కూతురుకు 18 నెలల క్రితం వివాహం చేశానని తెలిపింది. ప్రభుత్వం అందించే కళ్యాణ లక్ష్మి పథకం వర్తింపు కోసం ఆ గ్రామానికి చెందిన గడ్డం మధును ఆశ్రయించింది. దీంతో కళ్యాణలక్ష్మి చెక్కును త్వరగా ఇప్పిస్తానని చెప్పి తన నుండి 7,000 రూపాయలను వసూలు చేశాడని తెలిపింది. ఇటీవల మండలంలో కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. లబ్ధిదారుల జాబితాలో తన పేరు మీద చెక్కు రాకపోవడంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ విషయాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా దీనిపై ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వాలని ఆర్డీఓ రమేష్ను ఆదేశించారని తెలిపారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరెడ్డి.
నా పేరు చంద్రకళ, నా పేరు కాంచనం చంద్రకళ. నా బిడ్డ పెళ్ళి ఇప్పుడు ఏడాదిని అర్థమవుతుంది. ఏడాదిని అర్థమవుతుంది నా బిడ్డ పెళ్ళి. నీ కళ్యాణ పథకం పైసల కింద అప్లై చేసిన. మా గ్రామము గడ్డం చోటు అతన్ని అప్లై చేస్తా అంటే నేను నమ్మి 7,000 రూపాయలు కూడా ఇచ్చిన సార్. ఇంకా ఇదివరకు ఏది కూడా లేదు. ఇప్పుడు ఏడాదిని అర్థం అయిపోతుంది. నా మనమరాలు ఇప్పుడు 7 నెలలు లగ్గమైంది. నా మనమరాలు 7 నెలలు. ఇప్పుడు అడిగినప్పుడల్లా ఇది వస్తుంది అది వస్తుంది, 2 రోజులకు చెక్ ఇచ్చారు, చెక్ తీసుకొచ్చి ఇస్తారు ఇంటికి. నువ్వు ఎక్కడ పోయేది లేదు అమ్మ, నువ్వు ఎవరితో ఏం చెప్పేది లేదు అమ్మ, ఇవన్నీ అన్నాడు సార్. నేను సరే అని నమ్మాను. నేను హోటల్లో పనిచేసి బతుకుతా సార్. శీను హోటల్, గౌడ శీను హోటల్ పని చేసుకుని బతుకుతా సార్. ఆత్మహత్య అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెళ్ళి చేసి వాళ్ళు కళ్యాణ పథకం పైసల కిందనే వాళ్ళు ఇచ్చిళ్ళు మాకు 1,00,000 రూపాయలు. అవి ఇవి ఇంకా అసలు వడ్డీ 2 రూపాయలు చొప్పున నెలకు 2,000 రూపాయలు వడ్డీ కడుతున్నా. దయచేసి సార్ మీరు నన్ను కరుణించండి. నాకు భర్త లేడు, నా పిల్లలు ముగ్గురు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.